అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, ఈరోజు బారా షహీద్ దర్గాలో మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా కస్మూర్ దర్గా చూసుకొని, అదేవిధంగా ఏదైతే బారా షహీద్ దర్గా ఉందో ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ వక్ఫ్ బోర్డ్ తరఫున అన్ని ఏరియాస్లో పెడుతున్నారు, అందులో భాగంగా బారా షహీద్ దర్గాలో ఉన్న ముసాఫిర్ ఖానాలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేస్తామని రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు చెప్పారు. అతని ఆదేశాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్న వసతులు, సౌకర్యాలు, ఏమేమి లోటుపాట్లు ఉన్నాయనేది కూడా చూసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఏదైతే CEO గారు ఉన్నారో, CEO గారి దృష్టికి కొన్ని సమస్యలు కూడా తీసుకొని వెళ్ళినాము. గతంలో ఎవరైతే బారా షహీద్ దర్గా యొక్క టెండర్లను వాడుకుంటారో వాళ్ళందరూ కూడా కరెంట్ బిల్లులు ఎగగొట్టి వెళ్ళి ఉన్నారు. 1,30,000 రూపాయలు కరెంట్ బిల్లు ముసాఫిర్ ఖానా కట్టాలా, అదేవిధంగా 85,000 రూపాయల కరెంట్ బిల్లులు బారా షహీద్ దర్గా కట్టాలా. అది CEO గారి దృష్టికి తీసుకొని వెళ్ళగానే ఇమ్మీడియట్గా మన నెల్లూరు వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే పాత కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకందరూ కూడా నోటీసులు ఇచ్చి ఈ బకాయిలను కట్టమని చెప్పి, అలా కట్టని పరిస్థితుల్లో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇచ్చిన దానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే, ఈరోజు మన CEO గారికి దర్గాలో తీసుకొని వచ్చి దువా చేసి అల్లా దగ్గర మేమందరం కూడా ఎవరైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కానివ్వండి, వక్ఫ్ బోర్డ్ మినిస్టర్ కానివ్వండి, అన్నిటికి మించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా లక్షణంగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కూడా దువా చేసినాము. ఎందుకంటే 12 నెలల బకాయిలు ఎవరైతే పేద ఇమాం మౌజన్లు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన జీతాలు, గౌరవ వేతనాలు రాకుండా వాళ్ళు అల్లాడుతుంటే దాని మీద ఎన్నో ఆందోళన కార్యక్రమాలు చేసినాము. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్గా మైనార్టీ వెల్ఫేర్ డే రోజు అనౌన్స్ చేయడం, రెండో రోజు శాంక్షన్ చేయడము మేమందరం కూడా చూసినాం. కానీ మాకు కనబడేది ఒక ఎత్తు అయితే దానికి మొత్తం ప్రాసెస్ చేసి ప్రభుత్వంలో ఫైళ్లను నడిపి గవర్నమెంట్ దగ్గర నుంచి జీవో తీసుకుని వచ్చి ఆ నిధులను విడుదల చేయించడంలో చాలా కీలకమైన బాధ్యత మా CEO గారిది ఉంది. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా అతనికి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలా, అదేవిధంగా ఒక మంచి పని చేయాలా, ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సంస్థలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కాపాడుకోవాలా, వక్ఫ్ బోర్డు ఆస్తులను సంరక్షించుకోవాలనే ఒక తపన, ఒక ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తులకు మా అందరి సహాయ సహకారాలు ఎప్పుడు మేమందరం కూడా అందిస్తాము. ఏదైనా తప్పు జరిగితే ఖచ్చితంగా నిలదీస్తాము. కానీ మంచి జరిగినప్పుడు మంచి చేసిన వ్యక్తికి 10 మందికి తెలియజేయడం కూడా ఇస్లాం ధర్మం మాకు నేర్పించింది. కాబట్టి వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకందరూ కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కానివ్వండి, అన్యాక్రాంతమైన ఆస్తులు కానివ్వండి, ఏమేమి ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సీక్రెట్గా ఒక సర్వే రిపోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు వక్ఫ్ బోర్డు వాళ్ళు. వాటన్నిటిని కూడా వీళ్ళ హయాంలోనే రక్షించి మా సంస్థలను కాపాడతారని చెప్పి, అదేవిధంగా పనిచేసే వాళ్లకు అండగా, పనిచేసే వాళ్లకు తోడుగా ఎల్లప్పుడూ మేమందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అస్సలాము అలైకుం. బహుత్ బహుత్ శుక్రియా, ముబారక్.